నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం రీసెంట్గా చూస్తే కనుక చిన్న జీయర్ స్వామి గారు కొన్ని మాటలు అనేది మాట్లాడారు. కాకపోతే వాటి మీద యాక్చువల్గా ఇట్లా జరుగుతాయని మీరు ఎప్పుడో ఒక 10 months బ్యాకే మనకి ప్రెడిక్షన్ ఇచ్చారు గురుగారు.
అవునండి, పీఠాధిపతులకి.
సో పీఠాధిపతుల మధ్య కానీ, ఈ ఒకే మతంలో ఉన్న శైవులు వీళ్ళ మధ్యన గొడవలు అవుతాయని చెప్తూ వచ్చారు.
అవును, అవునండి, గొడవలు వస్తాయని. అవును అవునండి, మన దగ్గర ఆ వీడియో కూడా ఉంది. 10 months back 5-6 channels చెప్పాము అప్పుడు.
అవును, అది అవును గురుగారు.
అవునండి,
సో ఈ టాపిక్ అనేది ఇక్కడితో ఆగిపోతుంది అంటారా? ఎందుకంటే చాలా మంది దీని మీద మాట్లాడుతూ బయటకు వస్తూ ఉన్నారు.
అవును అవునండి,
సో ఇది ఇక్కడితో ఆగిపోతుంది అంటారా? ఇట్లాంటివి ఇంకా మనం చూస్తామంటారా? ఒకసారి చెప్తారా? అయినా అలా కాకుండా అంత స్థానంలో ఉండి అట్లా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
తప్పకుండా అండి. అవునండి అవునండి, అవును.
ఒకసారి దాని గురించి చెప్పండి గురుగారు.
యా యా ఎందుకంటే చాలామంది దీని మీద మండిపడుతున్నారు చెప్పాలంటే. ఎందుకంటే ఆదిశంకరాచార్యుల వారే 4 పీఠాలని స్థాపించడం జరిగింది.
అవును.
అది ప్రామాణికంగా కొన్ని గ్రంథాల్లో కూడా ఉంది చాలా స్పష్టంగా. అతను ఏంటంటే విద్యారణ్య స్వామి వారు చేశారంటున్నారు.
ఓకే.
యాక్చువల్గా విద్యారణ్య స్వామి వారు 12వ పీఠాధిపతి. అంటే అంతకుముందు ఆల్రెడీ 11 మంది ఉన్నారనే కదా అర్థం.
అవును.
మరి ఆయన ఎలా స్థాపించినట్టు అవుతుంది? లాజిక్గానే మనం పట్టుకోగలిగితే అంతే కదా.
అవును.
సో అది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అంటే గ్రహస్థితులు అనేవి ఉంటాయి. మనం ఆ రోజు వీడియోలో కూడా శని మీనరాశిలో ఉంటున్నాడు. సో మీనరాశి అనేటువంటిది ఆ పీఠాధిపతులు, గురువులు వీటికి సంబంధించినటువంటిది. ఆ గురువు ఎప్పుడైతే మిథున రాశిలో సంచరిస్తున్నాడో, మిథునం అనేటువంటిది ఏంటంటే కమ్యూనికేషన్స్. ఇప్పుడు మీరు ఇదనే కదా, మీరు చూడండి ఒకసారి వెనక్కి వెళ్ళండి. మొన్న చంద్రహాసన్ ఒక అబ్బాయి, ఆయన ఏదో పాట పాడాడు, అదే కాంట్రవర్సీ.
అవును కదా,
దానికంటే ముందు శివాజీ వాళ్ళది గతంలోనే చెప్పుకున్నాం.
శివాజీ వాళ్ళది.
కమ్యూనికేషన్స్, మాటల వల్ల అనవసరంగా పెద్ద పెద్ద ఇవవుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి.
గొడవలు అనేవి అవుతాయి.
అందులో ముఖ్యంగా పీఠాధిపతులు అని నేను ఆ వీడియోలో అయితే 10 months back చెప్పినటువంటి దాంట్లో అది అంటే మన గొప్పతనమేం కాదు, అమ్మవారి అనుగ్రహం.
వైష్ణవులు గొప్ప అని కొంతమంది, లేదండి శైవమై గొప్పదని.
ఇవ్వండి చూడండి,
శక్తి ఆరాధకులు పెద్దగా గొడవలు పెట్టుకోలేండి కామన్గా. వైష్ణవులు శైవులు అనుకొని ఈ గొడవలు పెరుగుతాయమ్మా. కొంచెం పీఠాధిపతులకు కూడా కొంత ఇబ్బంది వస్తుంది దీనివల్ల.
పీఠాధిపతులకు ఇబ్బంది అనేటువంటి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ గురువులు అంటే ఒక spiritual లైన్లో ఉండేటువంటి వారికి ఈ గ్రహస్థితి అనేటువంటిది ఈ రకంగా ఇస్తుంది.
ఓకే.
ఇది ఇప్పటితో అయిపోతుందా? ఇంకా చాలా కాలం ఉంది. ఇది ఈ రోజుతో ఇదే అయిపోయేది కాదు. ఎందుకంటే మనకి నెక్స్ట్ విశ్వవసునామ సంవత్సరం అయిపోయి మనకి పరాభవనామ సంవత్సరం వస్తుంది. పరాభవం ఎవరికి జరగబోనుంది అంటే గురువు అధిపతి పరాభవనామ సంవత్సరానికి. లాస్ట్ టైం మనకి రవి అధిపతి అయ్యాడు సంవత్సరానికి, నెక్స్ట్ గురువు అధిపతి అవుతాడు. ఎప్పుడైతే గురువు అధిపతి అవుతాడో గురువు గురువులకు కారకుడు, ఈ పీఠానికి కారకుడు, ఈ కమ్యూనికేషన్స్ కారక స్థానంలో ఉన్నందుకు ఇవి ఈ ఒక్కరోజుతో అయిపోవడం కాకుండా జూన్ వరకు ఇంకా ఎక్కువ ఉంటాయి ఇలాంటివి. జూన్ తర్వాత కూడా ఉంటుంది. ఈ గురువు బంగారానికి కూడా కారకుడు కాబట్టి బంగారంలో కూడా ఇన్ని ఫ్లక్చుయేషన్స్, షేర్ మార్కెట్కి మిథున రాశి కారకం కాబట్టి షేర్ మార్కెట్లో ఇన్ని ఫ్లక్చుయేషన్స్ అవి కూడా జరగడానికి కారణం ఈ గ్రహస్థితే
ఓకే.
అది.
గ్రహాల వల్లనే ఇది ఎప్పటిదాకా ఉంది గురుగారు ఇట్లా?
కాబట్టి ఏంటంటే మనం ఇది జూన్ వరకు ఎక్కువ ఉంది.
ఓకే.
దాని తర్వాత మీకు కర్కాటక రాశిలో గురు సంచారం ఇంకో 1 year ఉంటుంది. కాబట్టి ఏంటి 1 year 6 months ఉంది దీని ప్రభావం. అయితే ఇందులో మనం ఎంతసేపు ఈ గురువులు, ఈ కమ్యూనికేషన్స్, మనం గతంలో కూడా ఒక విషయం చెప్పుకున్నాం ఏంటి, ఈ ఛానల్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళ మీద కూడా కొన్ని, ఆ మీడియా మీద కూడా ప్రభావం ఉంటుంది అని చెప్పుకున్నాం.
మీడియా మీద కూడా. అవును చెప్పారు గురుగారు.
ఆ రకంగా కేసెస్ కూడా జరిగాయి కొన్ని ఛానల్స్ మీద. అంటే ఇదేంటంటే ఇదేమో హయ్యర్ లెవెల్లో దీని ప్రభావం ఎలా చూపిస్తుందో ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్గా కూడా అవతల వాళ్ళు ఏదో చిన్న చిన్న విషయాలకి ఎమోషన్ అయ్యి మిస్కమ్యూనికేషన్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి ఈ గ్రహస్థితి వల్ల.
ఓకే.
అందులో పర్టికులర్గా జూన్ వరకు అందరూ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, ఒక మెయిల్ పంపిస్తున్నాం, ఒక మెసేజ్ పంపిస్తున్నాం, లేకపోతే మనం ఇంకో వ్యక్తి ద్వారా ఇంకో వ్యక్తికి పంపిస్తాం, ఏదో మాట చెప్పేసి రండి, నా మాటగా చెప్పి ఒకసారి కలిసి రండి, మీరు మధ్యవర్తిత్వం వహించండి అన్నప్పుడు వీళ్ళు చెడగొడతారు మధ్యలో ఉండేటువంటి వారు. కాబట్టి మధ్యలో ఉండే వాళ్ళ మాట వినకూడదు.
ఓకే గురుగారు.
కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. మనం ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే మనం మెసేజ్ పంపించేటప్పుడు ఒక అక్షరం తప్పుపోతే అవతల వాళ్ళు ఇంకో రకంగా అనుకునే ఛాన్స్ ఉంటుంది. దాన్ని ఏంటి ఇలా అన్నారు ఏంటి అని దాన్ని ఒక్కొక్కసారి మనం దాని క్లారిటీ తెలుసుకుని ఏంటి మీరు ఇది పంపించారు, ఇది ఏమైనా మిస్టేక్ పడిందా ఏంటని కొంచెం కూల్గా మనం కనుక మాట్లాడుకోగలిగితే మిస్అండర్స్టాండింగ్స్ రావు.
అవును.
ఇక్కడంతా కూడా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ ఇట్లాంటి సమయం ఇదంతా కూడా. సో ఇది చాలా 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 కేర్గా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
మరి దీని నుంచి బయటపడడం ఎలాగా అంటే ఎవరైనా సరే శని, రాహు, గురు, బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ విష్ణు సహస్రనామాల శ్రవణం లేదా పఠనం లేదా లలితా అమ్మవారి యొక్క నామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఎవరి పర్సనల్ చార్ట్లో అయినా బుధుడు కానీ గురువు కానీ వీక్గా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రభావం పడుతుంది, ఇది
ఓకే. ఓకే.
ఎక్కువ ప్రభావం పడుతుంది. అందులో నేను ఆ వీడియోలో చెప్పినట్టుగా 10 months బ్యాకే నేను చెప్పడం జరిగింది. ఈ పీఠాధిపతులు వీళ్ళ మీద ఇంకా ఎక్కువ ప్రభావం పడుతూ ఉంటుంది. ఎందుకంటే జూపిటర్ అయ్యాడు కదా, దానివల్ల ఇప్పుడు చూడండి పరాభవము. ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు ఆయన మాట అన్నాడు పాపం, అనకపోతే ఇప్పుడు అనకపోతే వచ్చిన నష్టమేం లేదు. ఆయన ఎందుకన్నాడు అంటే అదంతే గ్రహస్థితి.
అంతే. ఓకే.
ఇప్పుడు ఎంతో కాలం నుంచి ఆయన నమ్ముకొని ఆయన ఫాలోవర్స్ అయ్యుండి ఆయన వల్ల కొంతమంది కాన్ఫిడెన్స్ పెంచుకొని గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా కొన్ని వందల వేల మంది ఉండుంటారు, లక్షల మంది కూడా ఉండుంటారు.
ఉంటారు.
ఆయన స్పీచెస్ విని, ఆయన భగవద్గీత గురించి అద్భుతమైన స్పీచెస్ ఇస్తారు చిన్నజీయర్ స్వామి వారు.
అవును.
అలాంటివి ఎన్నో విని అబ్బా నిజమే కదా, ఎంత గొప్ప చక్క ఎంత బాగా మాట్లాడతారు, ఎస్ నేను చేయగలను ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఒక్క మాట ఏం చేసింది, మొత్తం పరాభవం ఎలా చేసింది.
అవును.
కాబట్టి పరాభవనామ సంవత్సరానికి ముందే ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది, ఇంకా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. ఇంకా ముందు ముందు ఇంకా చూస్తామంటారు.
కాబట్టి చాలా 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 కేర్గా ఉండాలి మాట్లాడేటప్పుడు.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.